Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu ప్రభుత్వం జగన్ను అరెస్టు చేసే సాహసం చేస్తుందా? వైసీపీ అధినేత జగన్కు లిక్కర్ స్కామ్ మెడకు చుట్టుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. లిక్కర్ స్కామ్లో దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయల మేరకు కుంభకోణం జరిగినట్లు నర్సరావుపేట పార్లమెంటు సభ్యుడు lavu srikrishna devarayulu లోక్సభలో ప్రస్తావించిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ స్కామ్పై వేగంగా అడుగులు వేస్తున్నట్లు కనిపిస్తోంది. లిక్కర్ స్కామ్పై సీబీఐ విచారణకు ఆదేశించాలని కోరాలా లేక సిట్ను ఏర్పాటు చేసి విచారణ చేయించాలా అన్న దానిపై చంద్రబాబు నేడో రేపో చర్చించి నిర్ణయం తీసుకున్నారు. ఎంపీ lavu srikrishna devarayulu ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును కలిసి చర్చించడం కూడా దీనికి ప్రాధాన్యత లభించింది. గత జగన్ హయాంలో వైసీపీ ప్రభుత్వమే లిక్కర్ షాపులను రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించింది. లిక్కర్ షాపులను నిర్వహించడమే కాకుండా కేవలం నగదు లావాదేవీలను మాత్రమే అనుమతించింది. ఐదేళ్ల పాటు డిజిటల్ లావాదేవీలను అనుమతించకపోవడంతో అప్పటి కూటమి పార్టీల నేతలు కూడా లిక్కర్లో భారీగా స్కామ్ జరిగినట్లు ఆరోపించారు. ఎన్నికలకు ముందు విమర్శలు చేశారు. నగదును మందుబాబుల నుంచి వసూలు చేసి వైసీపీ అగ్రనేతల ఇళ్లకు వెళ్లాయన్న ఆరోపణలు కూడా చేశారు. ఇదే సమయంలో లిక్కర్ దుకాణంలో అప్పుడు ప్రైవేట్ సిబ్బందిని నియమించడంతో పాటు వారు వసూలు చేసిన డబ్బులు ఎక్కడికి వెళ్లాయన్న దానిపై విచారణ ప్రారంభం కానుంది. అయితే ఎంపీ lavu srikrishna devarayulu మాత్రం దుబాయ్కు నాలుగు వేల కోట్ల రూపాయలు మద్యం ద్వారా వచ్చిన డబ్బులు పంపారని, మనీ లాండరింగ్కు పాల్పడ్డారంటూ ఆరోపణలు చేయడమే కాకుండా కేంద్ర హోంమంత్రి amit shah ను కలిసి ఈడీ దర్యాప్తునకు ఆదేశించాలని ఆయన కోరడంతో ఇప్పుడు ఈడీ, సీబీఐ చేత దర్యాప్తు చేయించుతారా లేక రాష్ట్ర ప్రభుత్వమే ప్రత్యేకంగా సిట్ను ఏర్పాటు చేసి విచారణ చేపట్టి చర్యలు చేపడుతుందా అన్నది నిర్ణయం జరగకపోయినా రెండు మూడు రోజుల్లోనే దీనిపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఈ మద్యం స్కామ్లో ఉన్న సునీల్ రెడ్డి కోసం కూడా గాలింపు చర్యలు చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలిసింది. ప్రముఖ బాండ్లను తొలగించడం, నాసిరకం బ్రాండ్లను పెట్టడంతో పాటు ఇరవై వేల మూడు వందల యాభై ఆరు కోట్ల విలువైన మద్యం అమ్మకాలను గోప్యంగా నిర్వహించారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. డిస్టిలరీ కంపెనీల వద్ద నుంచి పెద్ద ఎత్తున ముడుపులు స్వీకరించారని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. అతిపెద్ద కుంభకోణమని టీడీపీ నేతలు పదే పదే చెబుతుండటంతో రాష్ట్ర ప్రభుత్వమే ఈ దర్యాప్తు చేయాలని భావిస్తున్నట్లు తెలిసింది. సీబీఐ అంటే మళ్లీ జాప్యం జరిగే అవకాశం ఉందని భావించి రాష్ట్ర ప్రభుత్వమే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమును ఏర్పాటు చేసి జగన్ను అరెస్టు చేయడానికి అవసరమైన అన్ని దారులు వెతుకుతున్నట్లే కనిపిస్తోంది. దీనికి సంబంధించిన ఆధారాలను సేకరించే పనిలో అధికారులున్నట్లు తెలిసింది.